ఆల్ ఇండియా వాల్మీకి సేవా సమితి ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముందర నిరాహార దీక్ష చేయబోతున్నాం. నా పేరు తలారి వెంకటేశ్. గత యాభై సంవత్సరాలుగా ఎస్టీ ఎస్టీ హోదా అనేది మా హక్కు. కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా వాల్మీకుల్ని ఎస్టీ చేస్తాం మేము ప్రభుత్వంలోకి వస్తాయని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వాల్మీకులను వాడుకొని కమిషన్ అంటారు, అదంటారు, ఏదంటారు, ప్రతి పార్టీ కూడా ఇట్లే మభ్యపెట్టి చివరికి మాకు మిగిలింది శూన్యమే. కాబట్టి రాబోయే చరిత్రలో వాల్మీకులు అంటే ఏమి, వాల్మీకులు అంటే పోరాటం అంటే ఏమి, మేము కూడా స్వశక్తిగా నిలబడి అన్ని రాజకీయ పార్టీలకు అడ్డంకులుగా పోటీ చేస్తాం. మమ్మల్ని వాడుకొని వదిలేస్తా ఉన్నారు. కాబోయే వచ్చే ఎలక్షన్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడినాయని చెప్పేసి తెలియజేస్తాం.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
మన అంబేద్కర్, మన జాతిపిత మహాత్మా గాంధీ ఆ కోవలో మాకు కూడా వాల్మీకులు కూడా ఆ ప్రభుత్వం తరఫున జయంతి కార్యక్రమాలు నిర్వహించాలని పెద్ద ఎత్తున పోరాటం చేశాము. అప్పుడు రెండు వేల పదహైదులోన ఈ నిర్ణయం తీసుకుని రెండు వేల పదహారు నుంచి జయంతి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది. అప్పుడే ఏకగ్రీవ తీర్మానం చేసి పార్లమెంటు కూడా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ కార్యక్రమాల్ని దశవారీగా కూడా చేస్తున్నాము. అప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కమిషన్లు ఏర్పాటు చేస్తున్నారు. కమిషన్లు ఏర్పాటు చేస్తున్నారు కానీ సరైన నిర్ణయం తీసుకోవడం లేదు పార్లమెంట్లోన. ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశంలో సరైన సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పనని మేము వాల్మీకులందరూ ముక్త కంఠంతో కోరుతున్నాము.
వెంకటేష్ గారు అయితేమి, లోకేష్, బ్రహ్మయ్య, ఇక్కడ వచ్చిన రామాంజనేయులు, ఇతర వాల్మీక కులస్తులందరూ కులస్తులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనకున్న వాల్మీకులకు ప్రధానమైన సమస్య ఈ రాష్ట్రంలో ఉంది. మళ్ళీ ఆ సమస్య ఏమంటే ఎస్టీ జాబితాలో వాల్మీకులందరినీ కూడా చేర్చాలని ఒక డిమాండ్తో అనేక సంవత్సరాల నుంచి కూడా వాల్మీకి పెద్దలు అనేకమైన పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నారు.
జై జై వాల్మీకి. దాదాపుగా గత అరవై సంవత్సరాల నుంచి కూడా మన వాల్మీకి పెద్దలు ఎంతో మంది దీక్షలు కావచ్చు, నిరాహార దీక్షలు కావచ్చు, ఉద్యమాల బాటలో ఎంతో మంది నడుస్తూ వస్తున్నారు. కానీ ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన మా ఉద్యమకారులు, మా వాల్మీకి ముద్దు బిడ్డలు, వాల్మీకి సోదరులందరూ కూడా ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో మాకి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆ ప్రభుత్వాలు కమిషన్లు ఏర్పాటు చేస్తున్నారు, కానీ ఏ కమిషన్ కూడా కేంద్రం వైపు చూడలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ అసెంబ్లీలోనే ప్రస్తావించడం జరుగుతుంది, అంతేకాని ఏ కమిషన్ కూడా కేంద్రానికి పంపలేదు. కేంద్రంలో నుంచి మాకు ఎటువంటి నివేదిక కూడా రాలేదు. మేము ఇన్ని రోజుల నుంచి కూడా ఒకటే నినాదం చేస్తున్నాం. అరవై సంవత్సరాల నుంచి మా వాల్మీకి పెద్దలచే, మా వాల్మీకి సోదరులచే, మా వాల్మీకి మహిళా సోదరులచే మేము ఎస్టీ పునరుద్ధరణ అంశం తప్ప మరొక అంశం పైన మాకు రిజర్వేషన్ కావాలి అని పోరాటం తప్ప వేరొకటి ఏది కూడా కోరుకోలేదు వాల్మీకి సోదరులు అందరము కూడా.
వాల్మీకుల యొక్క ఎస్టీ అంశం పైన కానీ, వేరే అంశాల పైన కానీ, వాల్మీకి మహిళ యొక్క భద్రత విషయంలో కానీ, వాల్మీకి సోదరుల యొక్క కేసుల విషయంలో కానీ, ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ వాల్మీకి సోదరులు గతంలో ఎన్నో యొక్క ఎన్నో కేసుల్ని పెట్టడం జరిగింది. వాల్మీకులు అంటే ఒక దొంగలుగా చిత్రీకరించడం జరిగింది. ఈ యొక్క విధానాన్ని రూపుమాపుతూ వాల్మీకులంతా ఐక్యంగా ఎంతో ఉన్నత చదువులు చదివి ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో గతంలో కావచ్చు, నేడు కావచ్చు, ఈ పార్టీల యొక్క మభ్య పెడుతూ మేము బలి అవుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష కూడా కొనసాగే పరిస్థితి ఏర్పడే లోపు ఇదే పార్లమెంటు సమావేశాల్లో వాల్మీకుల యొక్క చిరకాల అంశ అంశమైనటువంటి ఎస్టీ రిజర్వేషన్ పై తక్షణమే నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క.